కనుక
చదవనివ్వండి మేడం.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు అవుతుంది మేడం.
revanthreddy గారికి మీ తరపున
ఏంటంటే మహాలక్ష్మి పథకం కింద రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు. తర్వాత కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం అన్నారు. తర్వాత బాలికలకు కూడా స్కూటీలు ఇస్తామన్నారు. ఐదు లక్షల గ్యారంటీ కార్డు కూడా ఇస్తామన్నారు. ఇట్లా ఇన్ని విధాలుగా చెప్పి మహిళల ఓట్లు వేయించుకొని ఇప్పటి వరకు ఏ విధమైన కార్యాచరణ లేదు, ఏ విధమైన మీటింగ్ కూడా లేదు దీనికోసం.
నూకుతా నా వల్ల కాదబ్బా.
మీరు ఖచ్చితంగా గవర్నమెంట్కు లెటర్ రాసి ఈ పథకాలన్నీ అమలయ్యేటట్టు చూడాలి మేడం.
పైనది కూడా two hundred two thousand to four thousand ఇస్తాను.
భారత్ మాతాకి.
రాజానా రాజానా ఇక్కడ
రాధిక,
రాధిక.
మీ ద్వారా రిక్వ పంపించండి మేడం, ఫాలో ఫార్వర్డ్ చేయండి.
ఏమన్నా పిజ్జాలు కూడా బొడపతి ఏమన్నా ఎక్కువ వస్తుంది చూడు.
దీనికి ముందస్తుగా వారు చర్య తీసుకోలేనప్పుడు రాష్ట్ర మహిళా మోర్చా నుంచి పెద్ద ఎత్తుగా నిరసనలు, ధర్నాలు చేయడం జరుగుతుందండి.
చేంజెస్ ఇక్కడ చేయట్లేదు
మొదట మీ ద్వారా ఒక ఆ, మొదట మీకు వినతి పత్రం ఇస్తున్నాము.
అన్ని ఎంఆర్ ఆఫీసులలో ఇస్తున్నారా? మొత్తం.
ఆ తర్వాత టెన్ డేస్ లోపల
డిస్ట్రిక్ట్ వైజ్గా అన్ని చోట్ల ఇవ్వడం.
మహిళలకు ఇచ్చిన హామీలను కాంగ్రెస్ కాంగ్రెస్ revanthreddy revanthreddy జై bjp, జై bjp. నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం.
మహిళా హామీలలో ఎక్కువ మహిళ అదే అదే
ఎలక్షన్లో మహిళా హామీలను ఎలక్షన్లో మహిళా హామీలను ఎలక్షన్లో మహిళా హామీలను మహిళలకు ఇచ్చిన హామీలను మహిళలకు ఇచ్చిన హామీలను
మహా వెంటనే విడుదల చేయాలి, వెంటనే నెరవేర్చాలి, నెరవేర్చాలి, నెరవేర్చాలి.
ఏది ఉద్యోగ రుణము, తర్వాత రెండు వేల ఐదు వందలు, మహాలక్ష్మి పథకం.
మహాలక్ష్మి పథకం వెంటనే, మహాలక్ష్మి పథకం వెంటనే, తులం బంగారం వెంటనే, తులం బంగారం వెంటనే,
మహిళలు కల్పించాలి. నమ్మవలసి తులం బంగారం వెంటనే
బాలికలకు స్కూటీలు వెంటనే, ఇచ్చిన హామీలను వెంటనే, కాంగ్రెస్ ఇచ్చిన.
అందించాలి. నెరవేర్చాలి.
అయింది. ఇది ఎలక్షన్ టైంలో revanthreddy కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి హామీలు ఇవ్వడం జరిగింది. మహిళలకి పెన్షను, అలాగే కళ్యాణ లక్ష్మి నుంచి బంగారము, వివిధ హామీలు ఇవ్వడం జరిగింది. విద్యార్థులకి స్కూటీలు, ఇలా హామీలు ఇచ్చి ఆ హామీలని నెరవేర్చకుండా నిమ్మకు నీరెత్తినట్టు కూర్చున్న ప్రభుత్వముకి మహిళా మోర్చా డిమాండ్ చేస్తూ వారిచ్చిన హామీలని వెనువెంటనే అమలు చేయాలని మేము ఇక్కడ మేడిపల్లి ఎంఆర్ఓ ఆఫీస్లో ఎంఆర్ఓ గారికి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమము ముందస్తుగా నెరవేర్చలేని పరిస్థితుల్లో మేము ముందస్తుగా కూడా ఇంకా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కనుక ఈ కార్యక్రమం వాళ్ళు చేసిన హామీలను నెరవేర్చాలని మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. భారత్ మాతా కీ జై.
కొంచెం దగ్గర.
ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఆరు నెలలు దాటిందో, ఏదైతే ఆరు గ్యారంటీల పైన ప్రభుత్వంలోకి వచ్చారో అందులో మహిళలకు పెద్దపీట వేస్తాము, మూడు మూడు గ్యారంటీలు మహిళలకు పెద్దపీట వేస్తామని చెప్పి అందులో ఒకటి మహాలక్ష్మి పథకం కింద రెండు వేల ఐదు వందలు, తర్వాత కళ్యాణ లక్ష్మితో పాటు నవవధుకు ఒక తులం బంగారం ఇస్తామని చెప్పారు. అలాగే బాలికలకు కూడా ఒక స్కూటీని ఇస్తామని చెప్పారు. ఇట్లా ఈ ఇన్ని విధాలుగా హామీలు ఇచ్చి గద్దెనెక్కి మహిళల ఓట్లు వేయించుకొని ఇప్పుడు ఏ విధమైన కార్యాచరణ కూడా స్టార్ట్ చేయకుండా, ఏ రివ్యూ మీటింగ్ కూడా పెట్టకుండా ఇంత కాలం గడుపుతున్నారు. ఈ ఈ విధంగా మహిళలకు అన్యాయం చేస్తే, ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా గాలి కొదిలేస్తే మా మహిళా మోర్చా చూస్తూ ఊరుకోదు. ఖచ్చితంగా మీరు ఈ హామీలను నెరవేర్చే వరకు నిరంతరం మహిళా మోర్చా పోరాటం చేస్తూనే ఉంటుంది. దానిలో భాగంగానే ఈరోజు ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఏదైతే మహిళల మహిళల పర్సెంటేజ్ ఫార్టీ పర్సెంట్ మహిళల ఓట్లు వేయించుకొని గద్దె దెక్కిన గద్దెనెక్కిన కాంగ్రెస్ గవర్నమెంట్ ఏ విధమైన మహిళలకు ఇచ్చిన హామీ ఒకటి బస్సు ఉచిత బస్సు తప్ప ఏది కూడా ఇప్పటి వరకు నెరవేర్చలేదు. ఇప్పటి వరకు రేషన్ కార్డులు కూడా ఊసేలేదు. మేము అవన్నిటి గురించి అడుగుతలేము. మహిళలకు పెద్దపీట వేస్తా అన్న revanthreddy గవర్నమెంట్ ఇప్పటి వరకు మహిళలకు ఏ విధమైన ఇచ్చిన హామీని నెరవేర్చలేదు. కాబట్టి ఇచ్చిన హామీలు నెరవేర్చే వరకు నిరంతరం bjp మహిళా మోర్చా పోరాటం చేస్తూనే ఉంటుందని మీకు హెచ్చరిస్తున్నాం.
భారత్ మాతా కీ.
ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఆరు నెలలు దాటిందో, ఏదైతే ఆరు గ్యారంటీల పైన ప్రభుత్వంలోకి వచ్చారో అందులో మహిళలకు పెద్దపీట వేస్తాము, మూడు మూడు గ్యారంటీలు మహిళలకు పెద్దపీట వేస్తామని చెప్పి అందులో ఒకటి మహాలక్ష్మి పథకం కింద రెండు వేల ఐదు వందలు, తర్వాత కళ్యాణ లక్ష్మితో పాటు నవవధుకు ఒక తులం బంగారం ఇస్తామని చెప్పారు. అలాగే బాలికలకు కూడా ఒక స్కూటీని ఇస్తామని చెప్పారు. ఇట్లా ఈ ఇన్ని విధాలుగా హామీలు ఇచ్చి గద్దెనెక్కి మహిళల ఓట్లు వేయించుకొని ఇప్పుడు ఏ విధమైన కార్యాచరణ కూడా స్టార్ట్ చేయకుండా, ఏ రివ్యూ మీటింగ్ కూడా పెట్టకుండా ఇంత కాలం గడుపుతున్నారు. ఈ ఈ విధంగా మహిళలకు అన్యాయం చేస్తే, ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా గాలి కొదిలేస్తే మా మహిళా మోర్చా చూస్తూ ఊరుకోదు. ఖచ్చితంగా మీరు ఈ హామీలను నెరవేర్చే వరకు నిరంతరం మహిళా మోర్చా పోరాటం చేస్తూనే ఉంటుంది. దానిలో భాగంగానే ఈరోజు ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఏదైతే మహిళల మహిళల పర్సెంటేజ్ ఫార్టీ పర్సెంట్ మహిళల ఓట్లు వేయించుకొని గద్దె దెక్కిన గద్దెనెక్కిన కాంగ్రెస్ గవర్నమెంట్ ఏ విధమైన మహిళలకు ఇచ్చిన హామీ ఒకటి బస్సు ఉచిత బస్సు తప్ప ఏది కూడా ఇప్పటి వరకు నెరవేర్చలేదు. ఇప్పటి వరకు
రేషన్ కార్డులు కూడా ఊసలేదు. మేము అవన్నిటి గురించి అడుగుతలేము. మహిళలకు పెద్ద పీట వేస్తా అన్న revanthreddy గవర్నమెంట్ ఇప్పటి వరకు మహిళలకు ఏ విధమైన ఇచ్చిన హామీని నెరవేర్చలేదు. కాబట్టి ఇచ్చిన హామీలు నెరవేర్చే వరకు నిరంతరం bjp మహిళా మోర్చా పోరాటం చేస్తూనే ఉంటుందని మీకు హెచ్చరిస్తున్నాం.
భారత్ మాతా కీ.
జై.